ఎండాకాలం మొత్తం ఇదంతా బయలు ఉంటుందా?
బయలు ఉంటుంది. ఎండాకాలం అయితే బాగుండు, కానీ
మనకి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అక్కడికి.
ఎండాకాలం అయితే మనం ఇట్లా అట్టుగా చూసుకుంటే అంతా చిక్కగా ఉన్నది. అది ఆడనా ఈడనా అనేది కొద్దిగా కనిపించేది, ఎందుకంటే ఎప్పుడో చూసిన బాపది కదా.
ఓకే Okay okay. కానీ మనం రోడ్డు మీద పోతుంటే ఇక్కడ ఇట్లా గుట్ట ప్రాంతం అని చెప్పేసి మనకు అర్థమే కాదు అసలు ఈ ప్లేస్ కదా.
కాదు కాదు, గుట్టనే.
ఓకే.
చెప్పండి అన్న, ఏదన్నా?
అది పోతరాజు గుట్ట అంటారు.
ఓకే.
దాని మీద ఒకటి గుండు ఉన్నది కదా, దీన్ని పోతరాజు గుట్ట అంటారు. దీనికి అపోజిట్లోనే అది ఉంటుంది.
ఓకే గాయస్ చూడండి అటు సైడు అదే పోతురాజు గుట్ట అంటే మనకి సహజంగా చూస్తే ఆ గుట్ట అనేది కనబడను కూడా కనబడదు, కానీ చూశారు కదా ఎట్లున్నదో, ఆసం ఉన్నది.
కానీ
చూడాలి చరిత్ర ఎంత దాగున్నదో అనేది ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఏదైనా చూపెట్టాలి హిస్టారికల్ అని అంటే అడవిలోకి ఇట్లా రావాల్సి వస్తుంది. అది కూడా మనకన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు చూపించే దాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా
ఇట్లా ఉంటుంది.
అక్కడ ఉంటుంది. ఎండాకాలం అయితే మొత్తం బయలు బయలు ఉంటుంది కాబట్టి చూపించచ్చు.
మొత్తం ఆల్రెడీ మనం ఇక్కడ నుండి చూస్తేనే కనబడుతుంది.
ఇప్పుడు అంటే మొత్తం చెట్లు కనిపిస్తున్నాయి కాబట్టి మనకు ఆ ప్రాంతం కనబడితే కన్ఫ్యూజ్ అవుతాము, అటు ఇటు వెళ్తాము.
చిక్కగా ఉన్నది.
సో then చూద్దాం పదండి, ఇంకా వెళ్ళాలి లోపలికి. మొత్తం ఈగలు ముసురుతున్నాయి కదా, చిన్న చిన్న ఈగలు. ఓకే
అప్పుడు మేము బచ్చగాళ్ళప్పుడు గుడ్డెలుగులు అందులో వండి ఉండేది.
ఓకే
అవి పైనుంచి చూస్తే కనబడతాయి.
ఓకే
పైన అట్లా పరద ఉందా, ఆ పరద మీదకి వచ్చి ఇట్లా దూరం ఉంటుంది అన్నట్టు.
ఓకే
అక్కడ నుండి చూస్తే కింద పడుకునేది కనబడేది.
ఓకే ఓకే
ఇక మాకంటే కొంచెం పెద్దవాళ్ళు ఏం చేసేదంటే పెద్ద బండ తీసుకొచ్చి అటు మీద ఎత్తేసేది.
ఓకే
అవి అక్కడి నుంచి లేచి ఆ గుట్ట కురికేది.
ఓకే ఓకే. ఇప్పుడు ఉన్నాయంటారా, కనబడతాయంటారా?
ఇప్పుడు లేవు, ఇప్పుడు లేవు.
ఇప్పుడు లేవా?
ఇప్పుడు ఉంటే మనం ఇంత బేఫికర్గా నడుస్తామా?
ఒకప్పుడు <laughs>
ఇదేనా చూద్దాం.
మొత్తం ఈగలు దోమలు. చూడండి గ్యాస్ ఎట్లా ఉందో. ఇలాంటి ప్రాంతంకి వెళ్ళాలంటే కష్టం, ఏదైనా అనుభవం ఉండాలి. నేనంటే ఆర్మీలో చేసిన, మన గైడ్ అయితే పెద్ద మనిషి, చిన్నప్పటి నుంచి ఈ ప్రాంతంలో తిరిగినోడు కాబట్టి మనకి చూపిస్తున్నారు. ఏమంటారు, అంతే కదా. ఏది సులువు కాదు, కష్టమే కొంచెమా.
నాకు లాంగ్ అనిపిస్తుంది.
ఓకే, ఇది అదేనా? చూసారు కదా, ఏదైనా సులువైంది కాదు, చాలా దూరం. ఏదైనా హిస్టరీని ఎక్స్ప్లోర్ చేయాలంటే ఫారెస్ట్లోకి రావాలి, అది కూడా అనుభవంతో ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు ఇష్టం ఎక్కడ పడితే అక్కడికి పోతే కుదరదు. సో then ఒక గైడ్తో ఉంటే ఈజీగా రావచ్చు. ఆయాసం వస్తుంది, బాగా దూరం నడిచాం కాబట్టి. చివరికి మేము అనుకున్న ప్రాంతం చేరుకున్నాము. ఏముంటుందో చూద్దాం పదండి. ఇక్కడ ఈరోజు మనము జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నాము. ఆ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో నాగులమ్మ టెంపుల్ దాటిన తర్వాత మీకు ఈ అడవి ప్రాంతంలో మీకు ఏన్షియంట్ కేవ్స్ అంటే ఆనాది కాలంలో ఉన్న ఆది మానవులు ముద్రించిన చేతి గుర్తులు కానీ, లేకపోతే జంతువుల గురించి కానీ, లేకపోతే మనిషి ఆది మానవులు ఎలా ఉన్నారు అనేది ఒక మనిషి గుర్తులు కానీ మీకు ఈ కేవ్లో చూడటానికి కనిపిస్తాయి. ప్రపంచంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇట్లాంటి ఏన్షియంట్ కేవ్స్ చూడటానికి కనిపిస్తాయి. మీరు ఇప్పటి వరకు నయన గుహలు చూడకపోతే నయన గుహలు చూడండి.
ఇక్కడ
దాంట్లో కూడా పైన స్క్రీన్ మీద పైన మహాభారతానికి సంబంధించిన కృష్ణ అర్జున యుద్ధం సంబంధించిన కొన్ని ఘట్టాలు మీకు పైన కనిపిస్తాయి. అదే ప్రాంతం నుంచి మీరు చాలా దూరం కొంచెం నడవంగా 3-4 కిలోమీటర్లు నడిచినప్పుడు ఈ ప్రాంతం మీకు కనిపిస్తుంది. అండ్ పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి ఎవరిచ్చారు అంటే మన నారాయణ గారు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళ చిన్ననాటి కాలంలో వాళ్ళ నాన్న కానీ తాత వాళ్ళు ఎవరైనా చెప్పిన విషయాల్ని గుర్తుంచుకొని ఈ ప్రాంతాన్ని మనకి ఈరోజు చూపించడం జరిగింది. అండ్ మనం వారి మాటల్లోనే విన్నాము. అక్కడ చివరి నుంచి చూద్దాము ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూడటానికి, అవి చూద్దాం పదండి.
ఇక్కడ ఏదో పెయింట్ తోటి వైట్ పెయింట్ తోటి వేసిన కానీ అది ఏందనేది మనకు అర్థమవుతలేదు.
ఓకే
ఇక్కడ చేతి గుర్తులు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి మొదలుకుంటే చేతి గుర్తులు ఇవి.
ఓకే గాయస్, ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి కాబట్టి మనకి చూడటానికి కొన్ని ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. ఇక్కడ తెల్ల గండు సున్నంతో వేసిన ఆర్చ్ కనబడుతుంది. ఇక్కడ మీరు వస్తే ఇక చేతి గుర్తులు మనకు కనబడుతుంది కదా, సేమ్ నా చెయ్యి ఎలా ఉందో ఆ గుర్తులో ఉన్న ఆర్చులు ఉన్నాయి. ఇక్కడ కొన్ని సింబల్స్ ఉన్నాయి.
ఇక్కడ ఒకటి కాగడ లాంటిది ఇది ఒకటి.
అంతేకాకుండా ఇక్కడ ఒకటి కాగడ లాంటిది ఒక పోల్ టైప్లో ఉంది. పైన కొన్ని గీతలు, కింద కొన్ని గీతలతోటి ఉన్నాయి. మొత్తం హ్యాండ్ ప్రింట్స్ ఏడ చూసినా కూడా మీకు కనబడుతుంది. ఒక ఎగ్జాంపుల్ నేను చూడండి, నేను 5.8 నా హైట్, బట్ ఇక్కడ చూసారా ఈ హైట్లో ఉంది అని అంటే ఆ రోజులలో మనిషి అనేవాడు కనీసం 6 పాయింట్ పైన 6 ఫీట్ కన్నా పైన వాళ్ళు అయ్యే ఉండాలి.
ఇక్కడ కూడా ఏదో ఒకటి సింబల్ పెట్టారు.
ఓకే, ఈడ కూడా ఒక సింబల్ మీకు కనిపిస్తుంది. ఇక్కడ కూడా అంటే ఇవన్నీ కొన్ని వేల సంవత్సరాలు, అంటే 10,000 దగ్గర నుంచి 13,000 సంవత్సరాల క్రితం నాటప్పుడు ఆది మానవులు వాళ్ళ ఉనికిని తెలియజేయడానికి చేతి ముద్రలు కానీ, లేకపోతే ఈ ప్రాంతంలో ఏనుగుల బొమ్మలు వేశారు అని అంటే ఆ టైంలో ఏనుగులు అనేటివి ఈ ప్రాంతంలో ఉండేటివి కాబట్టి ఆ జీవుల గురించి, జంతువుల గురించి ఇక్కడ ఆర్ట్ వేయడం జరిగింది.
అప్పుడు ఆ కాలం
సో then ఇంకా చూపిస్తాను పదండి.
ఇక్కడ ఒక మనిషితో సహా బాణం ఇక్కడ ఒకటి పెట్టినారు.
ఓకే, మీకు వీడియోలో కరెక్ట్ కనిపిస్తుందో లేదు కానీ కొంచెం క్లియర్గా చూడండి. ఈ ప్రాంతంలో ఒక ఆది మానవుడు ఉండి బాణాన్ని విల్లు పట్టినట్టుగా ఇలా కనిపిస్తుంది ఈ ప్రాంతంలో మీకు చూస్తే.
ఇక్కడ ఒక మనిషి,
ఇక్కడ ఒక మనిషి గాయస్ చూస్తున్నారేమో, మనిషి ఆదిమానవుల్లాగా ఒక ఆర్చ్ లాగా ఒకటి పెయింట్ వేయడం జరిగింది. ఇంకా కొంచెం ముందు చూద్దాం. ఇంకా ఈ ప్రాంతంలో మీకు ఇక్కడ ఒకటి చిన్నది ఇక్కడ ఒక ఆర్చ్ ఉండి ఇక్కడ గీతలు కనబడుతున్నాయి, చాలా ఉన్నాయి. కాలాంతరం ఏంటంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటు టైమే కాబట్టి మీకు చూడటానికి కనిపించలేదు.
కొద్దిగా కనబడుతుంది.
అండ్ ఇక్కడ గ్రూస్ కూడా ఉన్నాయి చూడండి, హోల్స్ మీరు చూడండి ఇట్లా గ్రూస్ అనేటి ఇక్కడ ఎందుకు ఉన్నది అనేది తెలియదు మనకి. ఇక్కడ కూడా ఒక పెద్ద గ్రూ ఉంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ ప్రాంతంలో దాని తర్వాత వచ్చిన రాజులు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించుంటారేమో, అందుకే గ్రూస్ కూడా కనబడుతున్నాయి ఈ ప్లేస్లో. మీకు వీడియోలో కనిపిస్తలేదేమో పర్టికులర్గా,
మీరు ఒకసారి అక్కడ ఇక్కడ చూపించండి ఈ చేతి గుర్తులు ఒకసారి ఇక్కడికి రండి.
ఇక్కడ కనబడుతుందా చేతి గుర్తులు చూడండి, నాకన్నా ఎంత పైన ఉన్నాయి ఇవి. నేను కూడా పోయినా కూడా ఆ హైట్ వరకు నేను చేరుకోలేకపోతున్నా, అంత హైట్లో ఉన్నాయి. మీకు ఇక్కడ కనిపించడం లేదు కానీ జంతువులకు సంబంధించిన కొన్ని ఆర్చులు కూడా ఇక్కడ కనిపిస్తాయి. మీరు ఇక్కడ చూడండి, దూరం నుండి కరెక్ట్గా చూడండి దాన్ని, ఇది ఎలిఫెంట్ ఆకారంలో ఉన్న అప్పుడు చేసిన పెయింటింగ్ ఇది.
ఇక్కడ ఏనుగు
ఓకే, ఇక్కడ కూడా చూడండి, వీళ్ళు వేసిన చేతి ముద్రలు ఎలా ఉన్నాయంటే కొన్ని వైట్లో కనిపిస్తున్నాయి అండ్ వన్ మోర్ థింగ్ రెడ్లో కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇక్కడ చూడండి, కాలక్రమాన ఈ ఇసుకరాయి కాబట్టి ఇది చెడిగిపోతూ ఉంటే ఇవన్నీ ఇట్లా మీకు గీతలు గీతలు కనిపిస్తుంది. టోటల్ ఈ కేవ్ మొత్తంలో మీకు చూడడానికి మొత్తం హ్యాండ్ ప్రింటింగ్స్ అండ్ ఇవి సైజు కూడా చాలా చిన్నవిగా ఉన్నాయి కదా.
చిన్నగానే ఉన్నాయి ఇక్కడ.
సైజు కూడా మన కొన్ని కొన్ని అయితే మన చేతికి మన సైజు ఎంత ఉందో దీనికన్నా చిన్నగా ఉంటాయి. అంటే పిల్లలకి సంబంధించినవి కూడా ఇక్కడ ముద్రలు ఉన్నాయి, పెయింటింగ్లు.
అదే అదే ఈ పిల్లల బాపతి
ఇది పిల్లల బాపద్ది, ఇది కూడా పిల్లలదే అయి ఉంటుంది, చిన్నగా ఉన్నది.
అక్కడ కొంచెం పెద్దగా ఉన్నది చూడండి, కొంచెం పెద్దగా ఉన్నది.
పెద్ద ఈ ప్రాంతం అంతా పెద్దగా ఉన్నది. అండ్ ఏంటంటే ఈ ప్రాంతంలో చూడండి, మీరు దూరం నుండి చూస్తే మీకు కనిపిస్తుంది, ఈ ప్రాంతంలో చాలా ఏదో ఆర్ట్ అయితే వేసి ఉంది, కానీ ఇది చెడిగిపోయింది.
కానీ
ఇంకా
ఇక్కడ బాణం చూపించారు.
ఇది బాణం.
రెండు చేతులు
మీకు ఇంతకు ముందు కూడా అక్కడ ఒకటి బాణం ఆర్ట్ చూపించాను కదా, సేమ్ ఆర్ట్ ఇగో ఇక్కడ కూడా ఒకటి చూడటానికి మీకు కనిపిస్తుంది.
అక్కడ ఒకటి.
ఇగో ఇక్కడ విల్లు కనిపిస్తుంది, ఇది బాణము. ఒక మనిషి అనేవాడు ఆ విల్లుని ఇట్లా పట్టుకొని గుంజి పట్టుకున్నట్టు మీకు కనిపిస్తుంది.
కింద ఇక్కడ మునీశ్వరుల లెక్క ఏదో.
ఓకే ఓకే ఓకే, ఒక మునిలాగా అనమాట. మునిలాగా ఇట్లా రెండు చేతులు పెట్టుకొని కూర్చున్నది. ఇక్కడ కూడా మీకు అన్ని కొన్ని ఆర్టులు ఇవి కనిపిస్తున్నాయి ఈ ప్రాంతంలో. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ సింబాలిక్ ఒకటి ఉంది వి టైప్లా. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, వి టైప్లో ఉంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఈ ప్రాంతంలో. చూసారా ఇక్కడ జంతువులు, అడవి జంతువులు కూడా వచ్చినాయి. మలమూత్రాలకు సంబంధించినవి కూడా మలములు మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో then మీరు కూడా ఎవరు ఫారెస్ట్లోకి వస్తే గైడ్తో తప్ప, అనుభవం ఉన్న వాళ్ళతో తప్ప వేరే వాళ్ళతో ఎవరికి ఈ ప్రాంతంలోకి రాకూడదు. అండ్ వన్ మోర్ థింగ్, మన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్న డిపార్ట్మెంట్స్ వల్ల ఎవరైనా కూడా ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా చేసి అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ ప్రాంతంలో మీరు చూడటానికి ఏముంటుంది, నాగులమ్మ టెంపుల్, దాని తర్వాత ఒకటి నయన గుహలు, దాని తర్వాత ఒకటి గణేశుడిది కొన్ని వేల సంవత్సరాల క్రితం నాడు బండ మీద చెక్కింది, అది ఒకటి చూడటానికి కనిపిస్తుంది. దానికి కొంచెం దూరంలో 3-4 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఈ కేవ్ అనేది మీకు కనిపిస్తుంది. ఈ కేవ్ చూశారు కదా, అంటే కేవ్ అంటే ఇలా మనం ఈ వర్షం పడ్డా కూడా ఈ ప్రాంతంలో ఒక 50-100 మంది నిలబడే ప్రాంతం లాగా ఉంటుంది.
అక్కడ నుంచి ఇక్కడి వరకు ఒక దాదాపు ఒక 100 మంది నిలబడచ్చు. 100
100 మంది నిలబడచ్చు. మన తెలంగాణ పురావస్తు శాఖ వారు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించి ఇవి ఏ కాలం నాటి అనేది మీరే పూర్తిగా ప్రజలకి తెలియచేయాలని నేను కోరుకుంటున్నాను. చూశారు కదా మొత్తం. I think నాకు తెలిసి ఆది మానవులు అంటే 10,000 సంవత్సరాల నుంచి 13,000 సంవత్సరాల క్రితం నాటి ఆర్ట్లు మీకు ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ వీడియోలో ఇక్కడ జింకని కానీ, లేకపోతే ఏనుగుని కానీ, లేకపోతే కొన్ని క్రీచర్స్ సంబంధించినవి, అండ్ వన్ మోర్ థింగ్ ఆది మానవుల చిత్రాలు చాలా మీకు ఇక్కడ చూడటానికి కనిపిస్తాయి.
పామునా ఇది?
మీరు ఎవరైనా వస్తే పర్టికులర్గా క్లియర్గా చూసే అవకాశం ఉంటుంది.
ఈడొకటి ఉంది.
ఇల్లెందు కాయలు అంటే వాటిని ఇల్లెందు కాయలు అట్లనే ఉన్నాయి, బాగా తీయగా ఉన్నాయి. అడవిలో కూడా వేయడం దొరికితే తినే పళ్ళు ఉంటాయి.
అవి కొంచెం ఒగరుంటాయి. ఉల్లెంత కాయలు అవి ఒగరుంటాయి, ఇవేమో తీయ ఉంటాయి.
కొంచెం డిఫరెంట్ ఉన్నాయి.
ఏంటి అసలు ఇది?
ఇది ఒక అతను కావాలన్నాడు, అయితే చూసేసరికి ఇక్కడ కనబడ్డది.
ఏమంటారు దీన్ని?
ఇది పరంస హంస చెట్టు అంటారు దీన్ని. హంస.
హంస చెట్టు అంటారా? దేనికి ఉపయోగపడుతుంది?
ఇక అతను ఏదో మందు చెట్లలో కావాలన్నాడు.
ఓకే.
అయితే అటుకో నన్ను మళ్ళీ ప్రత్యేకంగా ఇది కోసం తీసుకొస్తాను అన్నాడు. ఎందుకు మనం వచ్చినాం కదా తీసుకుపోదాం అన్నట్టు.
గైస్, ఇదట హంస చెట్టు అంటారంట.
ఇది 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 పరంస.
ఆయుర్వేదానికి మూలికల గురించి వాడతారు దీన్ని.
ఇంకా రాగి హంస ఉంటుంది.
ఓకే, ఇది పరహంస, రాగి హంస అంట.
రాగి హంస వేరే.
చాలా బాగుంది. ఎప్పుడైనా మనము అడవి ప్రాంతంలోకి మనం ఎప్పుడైనా వచ్చినప్పుడు వనమూలికలకు సంబంధించిన చెట్లు కానీ లేకపోతే ఏదైనా మనం చుట్టుపక్కల చూసుకుంటూ పోవడం అనేది మంచిది. అది మొక్కైనా దొరకచ్చు మనకి, లేకపోతే హిస్టారికల్ సంబంధించిన ఆనవాళ్ళు కూడా మనకి కనిపిస్తాయి. సో then ఏడికి వెళ్ళినా కూడా చూసుకుంటూ పోవాలి. ఫారెస్ట్లోకి వచ్చినప్పుడు బాడీ మీద దుమ్ము పడుతుంది, ఇవి గుచ్చుకుంటానాయి అవి గుచ్చుకుంటానాయి అంటే నడవదు. చూడండి ఒక ఎగ్జాంపుల్, నా షూ చూడండి, లేస్కి ఈ షూ లేస్ చూడండి ఎన్ని ముళ్ళులు ఉన్నాయి చూడండి. షూస్ లేస్కి తీయడమే కష్టమవుతుంది, ఇట్లాంటి ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి. కాబట్టి ఫారెస్ట్లోకి పోతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే గాయస్, వచ్చేటప్పుడు మాకు గుర్జ చెట్టు, గుర్జ గింజ అని కూడా అంటారు దీన్ని. ఆయుర్వేదంలో చాలా ఉపయోగపడుతుంది గింజ. ఇది డైరెక్ట్ ఇట్లా తిన్నామంటే ప్రమాదకరం. దీన్ని తొక్క తీసుకొని ఆ గింజను ఆయుర్వేదంలోకి వాడతారు. అంతేకాకుండా గోల్డ్ షాపులలో ఉంటారు కదా, వాళ్ళు కూడా దీన్ని మనకంటారు గురి గింజ ఎత్తు అని అంటారు చూసినావా, అట్లనే ఎత్తులు కూడా తూగడానికి పనిచేస్తాయి ఇవి కూడా, అంతే కదా.
అక్కడ మీరు చేయి చూపేయండి అటు, లేకపోతే కొన్ని తీసుకోరి.
కనబడుతుందా? ఇగో చూడండి, ఇది ఒట్టిగా మనం ఇట్లా అన్నామంటే మొత్తం రాలిపోతాయి. అవి రెండు మూడు తీసుకుందాం. ఇంకెక్కడ ఉంది? ఓకే గాయస్, నేను మీకు కేవ్ అనేది పూర్తిగా చూపెట్టినా అని అనుకుంటాను. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే
చేయి చేయి చేయికి మనిషి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. And one more thing, please guys, like కొట్టడం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ చేయాలి అంటే చాలా కష్టం ఉంటుంది. అది కూడా మళ్ళా నారాయణ గారి లాగా మనకు ఎవరైనా దొరికితేనే ఇట్లాంటి హిస్టారికల్ ప్రాంతాలు చూపించగలరు. మీరు మీ ప్రాంతంలో ఇలాంటి హిస్టారికల్ సంబంధించిన ఏమైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి. అక్కడ కూడా ఒక ఏదైనా ఎప్పుడైనా మళ్ళీ ఒక వ్లాగ్ చేద్దాం. చలో గాయస్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు జై హింద్, జై భారత్.